హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి chohanq పద్ధతిలో ఫర్మెంటెడ్ ఫ్రూట్ జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మార్కెట్కి వెళ్ళినప్పుడు కోళ్ళకి ఆకుకూరలు అవి తీసుకొద్దామని వెళ్ళినప్పుడు ఇలాగ పండ్లు, అరటి పండ్లు వేరే వాళ్ళు అమ్ముతున్నారండి. వీళ్ళకి అమౌంట్ ఇచ్చి మా తమ్ముడు తీసుకొచ్చాడనమాట, కోళ్ళకి వాటికి పెట్టచ్చు అనేసి. చెట్ల ప్రేమికులకి ఇంకేముంటుందండి, చెట్లకి ఏది ఇద్దామో ఏ పోషక విలువలు ఇద్దామో అనేది ఉంటుంది మైండ్లో. ఫస్ట్ కోళ్ళకి అయిపోయింది, ఇంకా నెక్స్ట్ చెట్ల కోసమని chohanq పద్ధతిలో తయారు చేశాను అనమాట. నేను ప్రతిదీ న్యాచురల్గా వేస్తూ ఉంటాను, కెమికల్స్ అనేది వేయను అనమాట. నేను ప్రీవియస్ వీడియోలో కూడా మీకు చూపించాను, 4 years back నేను ఇలా chohanq పద్ధతిలో ఇవి అరటి పండ్లతో తయారు చేశానండి. ఈ తొక్కల్ని మాత్రము వాటర్లో వేసి 3 రోజులు అలాగే నానబెట్టానండి. ఇవి కూడా మనకు చెట్లకి మంచి పోషకాలు తయారవుతాయి అన్నమాట. పూత దశలో, కాయ దశలో ఉన్నప్పుడు వీటిని ఇచ్చుకోవాలి. ఇలాగా తిప్పుతూ ఉండాలండి రోజుకొకసారి. 3 రోజుల తర్వాత మనము చెట్లకి పిచికారీ చేసుకోవచ్చు అన్నమాట. చెట్టు మొదట్లో కూడా వేసుకోవచ్చండి. 2 కిలోల అరటి పండ్లు తీసుకున్నానండి. దానికి సమానంగా బెల్లం తీసుకోవాలి. ఇలాగ ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈసారి నేను ఆర్గానిక్ బెల్లం పానకం వేసానండి. యాక్చువల్గా ఇది మేము తినడానికని తీసుకున్నాము, అది ఇంకా చెట్లకు వేసాను అనమాట. శివ గారు పంపించారనమాట, అది అలాగే ఉండినది. బెల్లమైనా వేసుకోవచ్చు, ఇదైనా వేసుకోవచ్చు. ఈక్వల్ రేషియోలో వేసుకోవాలండి. 2 కేజీలకి నేను 2 లీటర్లు వేసాను అనమాట. అలాగే ఇది ఇంకొకటి సీనికాయలతో కూడా ఇలా చేశాను. మనకు మిగిలిన సీనికాయల్ని పడివేయకుండా ఇలా తయారు చేశాను అనమాట.
వీటికి కూడా సేమ్.
సేమ్ రేషియోనే అండి. ఇలాగ చేసి ఎండు కర్రతో రోజు తిప్పుతూ ఉండాలన్నమాట 3 డేస్. తర్వాత పైన క్లాత్ కట్టేసి పెట్టేయాలి. ఇది మనకు 6 నెలలు ఉంటుందన్నమాట. 1 లీటర్కి 5 ml కలుపుకోవాలి. మనకు మిగిలిపోయిన పండ్లు ఏవైనా వేసుకోవచ్చు అనమాట. పులుపు మాత్రం వేసుకోకూడదు. నేను ఇలాగ తీసిపెట్టిన నానబెట్టాను కదండి 3 డేస్. ఇలాగ అరటి పండ్లు అన్నీ తీసేసి ఈ ద్రావణంలో మనకు ఒక మగ్గు ఈ ద్రావణం అయితే 10 మగ్గులు వాటర్ కలుపుకోవాలండి. ఈ ద్రావణాన్ని మనకు పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి ఇచ్చుకోవాలన్నమాట. ఆకుకూరలకి ఇచ్చుకోకూడదు, ఎందుకంటే అవి పూతొచ్చి కాయలు వచ్చేస్తాయి. వెదర్ చేంజ్ అయ్యేటప్పుడు కంపల్సరీ ఇవ్వాలండి, అప్పుడు మనకు చెట్టు దెబ్బతినకుండా ఉంటుందన్నమాట. పండ్లు పువ్వులు చాలా బాగా వస్తాయి. నేను నా ప్రీవియస్ వీడియోలో కూడా మీకు చూపించాను. దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయన్నమాట. ఓకే అండి, బాయ్.